కార్యకర్తల మీద నాయకుల మీద దాడులు చూసాం అక్రమ కేసులు చూసాం దొంగ కేసులు చూసాం కానీ ఈరోజు నెల్లూరు జిల్లాలో రాజకీయం పుట్టిన దగ్గర నుంచి చూస్తే మూడే మూడు పెద్ద కుటుంబాలుంటాయి దాంట్లో నల్లపరెడ్డి కుటుంబం అనేది ఒక చరిత్ర గల రాజకీయ కుటుంబం దాదాపు ఆరేడు దశాబ్దాల రాజకీయ చరిత్ర గల కుటుంబం నల్లప్పరెడ్డి గారి కుటుంబం ఈరోజు రాజకీయాలలో విమర్శలు చేసుకుంటాం ఘాటు విమర్శలు చేసుకుంటాం కానీ నెల్లూరు జిల్లా చరిత్రలో ఎప్పుడు కూడా ఇట్లాంటి దారుణం అరాచకం ఈరోజు ప్రసన్నన ఈరోజు ఒక కార్యక్రమం జరిగితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఒక ప్రో ప్రోగ్రాం జరిగితే మూడు రోజుల క్రితం ఏదైతే శాసనసభ్యురాలు ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ పర్సంటేజ్ల ప్రసన్ననని రకరకాలుగా ఊగిపోతూ మాట్లాడిన దానికి ఈరోజు దీటైనా కౌంటర్ ఇవ్వడం జరిగింది అవసరమైతే నీకు అవసరం చేత కాకపోతే కౌంటర్ ఇవ్వు లేకపోతే ఈరోజు ప్రసన్నన నిజాలు చెప్పాడనే భయమా తెలీదు కానీ ఈరోజు దాదాపు ఒక అరవై డెబ్బై మంది పైగా ఇంకా తెలియదు సంఖ్య ఎంత ఉందో తెలియదు కానీ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్పటం అరవై డెబ్బై అంటే వంద మంది అని ఈరోజు ఇల్లు చూస్తూ ఉన్నారు మీరు ఏ విధంగా ధ్వంసం చేశారు అన్నిటికన్నా దారుణమైంది ఏంటంటే ఇంట్లో ప్రసరణ లేని సమయంలో ఏదైతే పెద్దోళ్ళు ఉన్నారు ఈరోజు ఉంటే అది కూడా లెక్క చేయకుండా ఈరోజు అరవై డెబ్బై మంది వచ్చి ఇల్లుని ధ్వంసం చేసి ఒకవేళ నిజంగా ప్రసన్నన ఉన్నుంటే ఈరోజు ఆయన నిజంగా ఏమి జరుగున్నా కూడా తెలియని పరిస్థితులు ఎందుకంటే ఎవరైనా సాయంకాలం పూటలో ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు ఎవరు ఉంటారు ప్రసరణ ఉంటాడు వాళ్ళు కొడుకుని ఉంటాడు ఈరోజు డెబ్బై మంది వచ్చి ఇల్లును ధ్వంసం చేయకుండా చేయటమే కాకుండా మంది వచ్చారు ఒకటి ఏమన్నా ప్రసన్నన హతమార్చాలనే ప్రసన్నన మీద ఏదో ఒక కుట్రతో ఈరోజు ప్రసన్నన చెప్పటం రైట్ ఒక అనుమానాలు ఉన్నాయి నెల్లూరు జిల్లాలో ఒక అనుమానాలు ఉన్నాయి రకరకాల అనుమానాలు ఉన్నాయి వాళ్ళ మీద దానికి సంబంధించి జాగ్రత్త పడమని చెప్పాడు దానికి సంబంధించి మీరు లేదంటే విమర్శలు చేసుకోండి ఏవైనా ఘాటుగా చేయండి కానీ ఇట్లాంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతకాగో కాదు లేకపోతే ప్రసన్నానికి అనుచర వర్గం లేక కాక కాదు కాదు ఈరోజు కొవ్వూరు నియోజకవర్గంలోనే కాదు జిల్లా మొత్తం కూడా ఆ కుటుంబానికి అభిమానులు ఉన్నారు ఆ కుటుంబానికి ఏదైనా సరే అవసరమైతే అయితే ఎంత దూరంగా ఉండి దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు శ్రేణులు ఉన్నారు ఒక నలభై మందో యాభై మందినో వంద మందో ఇంటి మీదకి వచ్చి రోజు మీరు చేసిన దౌర్జన్యం ఈరోజు రాష్ట్రం అంతా చూస్తూ ఉంది నెల్లూరు జిల్లా చూస్తూ ఉంది ఈరోజు ఎప్పుడు ఇట్లాంటిది ఎక్కడైనా నేను పత్రికా వాళ్ళని కానీ నెల్లూరు నగర జిల్లా ప్రజలు అడుగుతా ఉన్నా ఎనభై సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత ఇట్లాంటి ఘటన నెల్లూరు జిల్లా చరిత్రలో నెల్లూరు జిల్లానే కాదు రాష్ట్రంలో రాష్ట్రంలో పది సార్లు పది పైన శాసనసభ్యులుగా ఉన్న కుటుంబంలోంచి మాజీ మంత్రులుగా పనిచేసిన కుటుంబానికి ఎవరైనా చిన్న చిన్న దాడులు జరుగుతూ ఉంటాయి కానీ ఒక ఇంటికి వెళ్లి ఈ విధంగా చేసిన సంఘటన నాకు తెలిసి ఇది ఒక్కటే ఉంటుందని మాత్రమే తెలియజేస్తూ ఉన్నాం ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చెప్తా ఉన్నాం ఈ రోజు అందరం కూడా అన్న అండగా ఉండటమే కాదు ఈ రోజు పోలీస్ యంత్రాంగం నాకు తెలిసేదో తూతూ మంత్రంగా నలుగురునో ఐదుగురునో పట్టుకొని వాళ్ళని వేసేవన్నది కాకుండా మేము తిరిగి ఇవ్వలేక కాదు ఖచ్చితంగా మూల్యం చెల్లిస్తారు ఎవరైతే దీంట్లో భాగ్యం పంచుకున్నారో ఈరోజు మాకు డబ్బులు ఉన్నాయి మేము సేవ చేయడానికే వచ్చాం మేము చాలా ఇది అని చెప్పుకుంటున్నాం వేమిరెడ్డి కుటుంబం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వేమిరెడ్డి ప్రశాంతమ్మ దీనికి ఏం చెప్తారో నైతిక బాధ్యత మీరు రాజీనామా చేయాలి అసలు రాజకీయాలకే పనికిరాను అంటే డబ్బు అహంకారమా మతమా అని అడుగుతా ఉన్నా ఒకవేళ నిజంగా ప్రసాదం అన్నా మీకు తప్పుని మాట్లాడని భావిస్తే మీ క్యారెక్టర్ అసోసియేషన్ మీరు భావించుంటే కోర్టుకేసుకోండి డిఫర్మేషన్ వేసుకోండి లేదా కేసు కట్టుకోండి అంతేకాని కేసు కట్టుకోండి డిఫర్మేషన్ వేసుకోండి రాజ్యాంగబద్ధంగా ఏం చేయాలో చేసుకోండి మేము డబ్బులు ఉన్నాయి మేమంతా పెద్ద మనుషులుగా చలామణ్యే దానికే మేము సేవ చేయడానికి ఇదే మీరు సేవ చేసేది ఇదేనా అంటున్నా నెల్లూరు జిల్లాలో చేరిన రౌడీజం గుండా గంజాయి బ్యాచ్లు పెట్టుకొని నలుగురికి డబ్బులు ఇచ్చి తాగిచ్చి ఈరోజు ఈరోజు ప్రసన్న ఇంటికి పంపించడం నిజంగానే ఈరోజు జిల్లా చూస్తా ఉంది ఒకటి మాత్రం చెప్తా ఉన్నావు ఖచ్చితంగా ఎంత పెద్దోళ్ళైనా వేల కోట్ల అధిపతి అయినా వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నావు నువ్వు చూసినా కత్తే మేము చూసిన కత్తే గుర్తు పెట్టుకో నీకు కూడా దిగద్ది మాకు దిగింది మీకు కూడా దింపే శక్తి మాలో ఉందని చెప్తా ఉన్నాం డబ్బు ఒకటే కాపాడద్ది డబ్బు ఎలా మీరు డబ్బు ఇచ్చి మనుషులను కొనుక్కోవచ్చేమో అభిమానంతో మనుషులను కొనుక్కోగలం అభిమానంతో మనుషులు నిలబడే శక్తి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది ప్రసనానికి ఉంది ఆ కుటుంబానికి ఉంది ఇది నిజంగా పిరిగి చేర చర్య సిగ్గులేని చర్య వాళ్ళ కుటుంబం ఎవరు లేనప్పుడు మహిళలు అది కాకుండా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు దాడి చేయటం అసలు ఇంక ఏ జాతి చేయగలుగుతుంది నిజంగా ఎవడో మగోడు నేను కొట్టానని చెప్పండి నేను వచ్చాను ఇంటి మీద దాడి అని చెప్పి చేయించా మొగోడు ఎవడ ముందుకు చెప్పండి ప్రభాకర్ రెడ్డి ప్రశాంతమ్మ లేకపోతే చంసగాలు అనుచరుల గంజాయి బాసులు ఎవడో చెప్పండి బయటకు వచ్చి మేము పురమాయిస్తే వచ్చాం చెప్పండి అదేదో తేల్చుకుంటాం అంతేగాని ఇట్లాంటి చేత కానీ మళ్ళీ ఏదైనా అంటే ఇంకోరు అంటే దాని ఇంకో తీసుకెళ్తారు ఇది కరెక్ట్ కాదు ఖచ్చితంగా వాళ్ళు ఎవరో పోలీస్ యంత్రాంగం ఎస్పీ గారు కూడా చెప్తా ఉన్నాం కలెక్టర్ గారు కూడా చెప్తా ఉన్నాం ఖచ్చితంగా వేమురెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రశాంతమ్మ మీకు సిగ్గు శరం ఉంటే ఇట్లాంటి ఘటనకి రాజీనామా చేయండి నైతికంగా లేదా ఒప్పుకోండి మేము చేశాను మొగల్లాగా ఒప్పుకోండి ఇట్లాంటి నిజంగా ఇంకే చర్య కరెక్ట్ కాదు తప్పకుండా ప్రతి చర్య ఉంటుంది అందరూ అండగా ఉన్నాం అన్న కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్ష నా కార్యకర్తల పక్ష నాయకుల పక్షాన అందరం కూడా ఉంటాం తప్పకుండా దీనికి మూల్యం ఖచ్చితంగా చెల్లిస్తారని చెప్పి తెలియజేస్తా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజు ప్రసన్న కుటుంబానికి మీదకి దగ్గర వచ్చిన వాళ్ళ వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద ప్రశాంతమ్మ మీద హత్యాయత్నం కేసు మర్డర్ త్రీ నాట్ టూ నమోదు చేసి తీరాల్సిందే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా దీని త్రీ నాట్ సెవెన్ సారీ త్రీ నాట్ టూ కాదు త్రీ నాట్ సెవెన్ టు మర్డర్ కింద త్రీ నాట్ సెవెన్ కట్టి తీరాల్సిందే వాళ్ళ కేసు మీద భార్యాభర్తల మీద కేసు ఇల్లు కాకుండా ఎవరైతే పాల్గొన్నారో ఆ నాయకులందరి మీద కూడా ఖచ్చితంగా కేసు కట్టి తీరాల్సిందే అని ఈరోజు తెలియజేస్తా ఉన్నాం